హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. విక్కీ, ఒక చెప్పనా, చిన్నప్పటి నుంచి ఉన్న మన బాండింగ్ని జస్ట్ కొన్ని డేస్లోనే నా ప్లేస్ని రీప్లేస్ చేసేసాడు శ్రీ. అంటే నీకే తెలియకుండా నువ్వు శ్రీని లవ్ చేసావు, సో యాక్సెప్ట్ హిమ్ అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర, నిజంగానా? అంటే నేను నిజంగా శ్రీని లవ్ చేస్తున్నానా అని అనుకుంది తన మనసులో. ఎందుకో ఆ ఫీలింగ్ చాలా బాగా అనిపించింది తనకి. విక్కీ, హలో మేడం, ఏం ఆలోచిస్తున్నావు? ఒకటి చెప్పు, తను ఇన్ని డేస్లో నీతో ఏమైనా తేడాగా, అంటే I mean వల్గర్గా ఏమైనా మాట్లాడడం లేదా బాడీ షేమింగ్ లాంటివి చేశాడా అని అడిగాడు తననే చూస్తూ. నేత్ర, లేదు, తను నాతో చాలా బాగా మాట్లాడతాడు. అండ్ you know what, నాకు నీ దగ్గర ప్రేమ్ దగ్గర ఉంటే లేదా మీతో మాట్లాడితే ఎంత సెక్యూర్గా అనిపిస్తుందో తనతో మాట్లాడేటప్పుడు కూడా అంతే సెక్యూర్గా అనిపిస్తుంది అని చెప్పింది విక్కీని చూస్తూ. Vicky, so you trust him అని నేను చెప్పానని కాదు, ఒకసారి ఇంటికి వెళ్ళాక ప్రశాంతంగా నీ మనసుని అడుగు, అదే చెప్తుంది. ఒకటి గుర్తుపెట్టుకో, ఏదైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో, సరేనా? అయినా మా గురువుగారు అన్నీ ఆలోచించే చేస్తారు, నాకు తెలుసు అనుకో, బట్ నా చిట్టి రాక్షసిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలిగా నేను అని చెప్పాడు తన భుజంతో నేత్ర భుజం ఢీ కొడుతూ. నేత్ర సరే అయితే అని చెప్పింది చిన్నగా. కొంచెం సేపు నార్మల్గా మాట్లాడుకుని మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. నేత్ర ఇంటికి రాగానే తన రూమ్లోకి వెళ్ళిపోయింది. తన బుక్ ఒకటి ఓపెన్ చేసి అందులో శ్రీ రామ్ ఫోటోని చూస్తూ yes I love you, I love you Sri అని ఆ ఫోటోకి చెప్పి దాన్ని తన గుండెలకు హత్తుకుంది సిగ్గుపడుతూ. ఇక అక్కడ మైథిలి వెళ్ళిపోయాక దిగులుగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు రాంబాబు. తన ఫోన్ తీసుకుని ఆన్ చేసి చూడగా మైథిలి పంపించిన వాయిస్ రికార్డింగ్ ఉంది. అది చూడగానే చిన్న చిరునవ్వు వచ్చి చేరింది రామ్ పెదాల మీద. రాక్షసి అనుకుని ఆ వాయిస్ రికార్డింగ్ ఆన్ చేశాడు. మైథిలి, నీకు నేను వెళ్ళిపోతుంటే చాలా బాధగా అనిపించింది కదా, నాకు కూడా చాలా ఏడుపు వచ్చేసింది. కారులో కూర్చొని ఏడ్చేశాను. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు మాత్రం నా దగ్గరే ఉండాలి. నన్ను మళ్ళీ వెంటనే అక్కడికి తీసుకువెళ్ళిపో, లేదంటే నువ్వే నా దగ్గరికి వచ్చేయి. నాకు అస్సలు నీకు దూరంగా ఉండటం ఇష్టం లేదు, అస్సలు బాగాలేదురా, ప్లీజ్ బావా అని ఉంది ఆ రికార్డింగ్లో.
రామ్, రాక్షసి, ఎంత ఇష్టం నీకు నేనంటే. అయినా నా దగ్గర ఉన్నప్పుడు బావా అని పిలవమని ఎన్నిసార్లు అడిగినా పిలవలేదు. కానీ ఇప్పుడు రికార్డింగ్లో పిలిచావు, నిజంగానే నేను చాలా లక్కీ అని అనుకున్నాడు తన మనసులో. శ్రీ వెళ్ళి రామ్ డోర్ నాక్ చేశాడు. రామ్ లోపల నుంచే it's open అని అరిచాడు. శ్రీ లోపలికొచ్చాడు. రామ్, ఏమైందిరా, ఏమైనా మాట్లాడాలా? అయినా ఈ మధ్య సరిగ్గా అన్నయ్యతో మాట్లాడడం లేదు నువ్వు అని అడిగాడు నవ్వుతూ. శ్రీ, అవునా అన్నగారు, ఏం లేదండి, నా అన్నయ్య వదినతో బిజీ కదా అందుకే అని చెప్పాడు నవ్వుతూ. రామ్ ఇడియట్ అని చిన్నగా కసిరాడు. శ్రీ, అన్నయ్య నాకు ఇందాకే ఒక విషయం తెలిసింది, అది నీకు నేత్ర విషయం తెలిసింది అని అని చెప్పాడు కొంచెం భయంగా. రామ్, చిన్న చెప్పాడా అని అడిగాడు కొంచెం సీరియస్గా. శ్రీ, హా అన్నయ్య, నేనే చెప్తామని అనుకున్నాను, కానీ ఈలోపు నీకే విషయం తెలిసిపోయింది అని చెప్పాడు చిన్నగా. రామ్, సరే, తనను నిజంగానే ప్రేమిస్తున్నావా అని అడిగాడు తనని అబ్జర్వ్ చేస్తూ. శ్రీ, హా అన్నయ్య, నిజంగా తను పరిచయం అయ్యాకే నాకు ప్రేమ విలువ తెలిసింది. నిజంగా నిజం చెప్తున్నా అన్నయ్య, తన చెయ్యి మాత్రం జీవితంలో వదలను అని చెప్పాడు నవ్వుతూ. Ram, that's good, keep it up అని భుజం తట్టి మైథిలి కాల్ చేయడంతో అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. శ్రీ కూడా అక్కడి నుంచి తిరిగి తన రూమ్కి వెళ్ళిపోయాడు. మైథిలి, రామ్ ఏం చేస్తున్నావు అని అడిగింది గారంగా. రామ్, ఏం లేదు, నీ కోతి ఫ్రెండ్ ఉన్నాడుగా, వాడితో మాట్లాడుతున్నా. నువ్వు చెప్పు, ఇందాక ఏమని పిలిచావు? ఆ భావన ఇప్పుడు పిలవవే అని అడిగాడు అల్లరిగా. మైథిలి, అలాంటివి పిలిచినప్పుడు మాత్రమే యూజ్ చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ అలాంటి ఛాన్స్ రాదు సార్ అని చెప్పింది నవ్వుతూ. రామ్, అసలు నిన్ను అంకుల్తో పంపించడం పెద్ద తప్పు అయిపోయింది. ఎంగేజ్మెంట్ అయిపోయాక నిన్ను అస్సలు ఎక్కడికి పంపించను, నాతో పాటే అంటి పెట్టుకొని ఉంచేసుకుంటాను అని చెప్పాడు హస్కీగా. మైథిలి, నాకు కూడా నిన్ను వదిలి రావడం చాలా కష్టంగా ఉందిరా, అస్సలు బాలేదు. త్వరగా మన ఎంగేజ్మెంట్ అయిపోతే బాగుండు, నేను కూడా నిన్ను అస్సలు వదలను అని చెప్పింది చిన్నపిల్లల. రామ్ మైథిలి కొంచెం సేపు మాట్లాడుకుని ఫోన్ కాల్ పెట్టేశాడు. ఆ తర్వాతే ఒక కాల్ వచ్చింది రామ్కి. రామ్, చెప్పు అని పలికింది అతని స్వరం గంభీరంగా. వినోద్, సార్ అంకిత్ ఇప్పుడు ఇండియాలోనే ఉన్నాడు, ఇంకా చెప్పాలంటే వైజాగ్లోనే ఉన్నాడు. రామ్, వాట్ అని అరిచాడు గట్టిగా. వినోద్, ఎస్ సార్, అండ్ వాడేదో ప్లాన్ చేస్తున్నాడు, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా లేదు సార్, నాకు తెలిసిన వెంటనే మీకు ఇన్ఫామ్ చేస్తాను, కానీ ఎందుకైనా మంచిది, అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది సార్ అని చెప్పాడు కొంచెం భయంగానే. రామ్ అని చెప్పి కాల్ కట్ చేశాడు. తర్వాత మైథిలి ఇంటి దగ్గర తను ఏర్పాటు చేసిన సెక్యూరిటీ టీంకి కాల్ చేసి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కాల్ కట్ చేసి ఆలోచనల్లో పడ్డాడు.
ఇక అక్కడ అంకిత్ ఇంట్లో అంకిత్ బాగా ఆలోచించి తన ఫోన్ తీసుకుని మైథిలికి కాల్ చేశాడు. అప్పుడే స్నానం చేసి బయటికి వచ్చిన మైథిలి తన ఫోన్ మోగడం చూసి ఎవరు అనుకుని లిఫ్ట్ చేసి హలో అంది చిన్నగా. అంకిత్, హాయ్, నేను ఎవరో నీకు తెలీదు, బట్ నువ్వు మాత్రం నాకు చాలా బాగా తెలుసు. నీ ఫోన్కి ఒక వీడియో సెండ్ చేసా, చూసి నాకు మళ్ళీ ఇదే నెంబర్కి కాల్ చేయి. నీ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను బంగారం. మైథిలి వాడు కాల్ కట్ చేయగానే తన వాట్సాప్ చెక్ చేసింది. అందులో తను స్నానం చేస్తున్న వీడియో కనిపించగానే షాక్ అయింది. ఏడుస్తూ అక్కడే కుప్పకూలింది. అంకిత్ మైథిలికి కాల్ చేసి, ఏంటి వీడియో చూడగానే షాక్ అయ్యావా? అబ్బా ఏమైనా ఏం అందమైనది, ఆ వీడియో చూస్తుంటేనే నా మైండ్ పోతుంది తెలుసా అని ఇంకా వల్గర్గా మాట్లాడడం స్టార్ట్ చేశాడు. మైథిలి ప్లీజ్ నీకేం కావాలి అని అడిగింది ఏడుస్తూ. అంకిత్, ఒక పది లక్షలు పట్టుకుని నువ్వు ఒక్కదానివే నేను చెప్పిన ప్లేస్కి రావాలి. ఈ విషయం నీ లవర్ రామ్కి కానీ శ్రీకి కానీ రిషికి కానీ చెప్తే ఆ నెక్స్ట్ సెకండ్ నీ వీడియో సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతోంది అని చెప్పి ఫోన్ కాల్ కట్ చేశాడు. మైథిలి ఏడుస్తూ అలానే తల పట్టుకొని కూర్చుంది. కొంత సమయం తర్వాత అంకిత్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. అందులో మైథిలి రావాల్సిన లైవ్ లొకేషన్ ఉంది. దాని కింద ఒక వాయిస్ నోట్. అంకిత్, ఫాస్ట్గా గంటలో నా దగ్గర ఉండాలి. నువ్వు లేకపోతే వద్దులే, నువ్వు రాకపోతే ఏం జరుగుతుందో అప్పుడు నువ్వే చూస్తావుగా అని ఉంది ఆ రికార్డింగ్లో. మైథిలి ఏడ్చుకుంటూ వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని తన బీరువాలో ఉన్న అమౌంట్ తీసుకుని ఎవ్వరికీ చెప్పకుండా అంకిత్ చెప్పిన ఏరియాకి స్టార్ట్ అయింది. అంకిత్, రా బేబీ, నాకు నువ్వు తీసుకొచ్చే పది లక్షలు ఒక లెక్క కాదు. నిన్ను అనుభవించి చిత్రవద చేసి చంపితే అప్పుడు నీ శవాన్ని చూసి ఏడుస్తారు చూడు, అప్పుడు నాకు అస్సలు సిసలు గెలుపు అని అనుకున్నాడు మనసులో. మైథిలి తన స్కూటీలో స్టార్ట్ అయి వెళ్ళగానే కొంతమంది బాడీగార్డ్స్ తనని ఫాలో చేస్తూ వెళ్ళారు. ఎందుకో తెలియదు కానీ ఆ రోజు రామ్ మనసు మనసులా లేదు. ఏదో తెలియని అలజడి. ఇంకా ఇలా కాదనుకుని మైథిలి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. మైథిలి ఆ లొకేషన్కి చేరుకుంది. అది చాలా నిర్మానుష్యంగా ఉంది. చుట్టుపక్కల ఒక్క మనిషి జాడ కూడా లేదు. మైథిలి లొకేషన్ ఇదేనా, తప్పు అడ్రస్కి వచ్చానేమో అనుకుని అక్కడి నుంచి మళ్ళీ తన స్కూటీ స్టార్ట్ చేసే టైంకి అంకిత్ నుంచి కాల్ వచ్చింది. అంకిత్, హే, నువ్వు వచ్చింది కరెక్ట్ ప్లేస్కే, నడుచుకుంటూ అలా ముందుకు రా, నీకు ఒక ఇల్లు కనిపిస్తుంది, లోపలికి వచ్చి డబ్బు ఇచ్చేసి నీ వీడియో తీసుకుని వెళ్ళిపో అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇక అక్కడ నేత్ర శ్రీకి ఇన్స్టాలో వాయిస్ మెసేజ్ చేసింది.
నేత్ర హలో శ్రీ అని మాట్లాడింది స్వీట్గా. శ్రీ చెప్పు, నీ ఆన్సర్ ఏంటి అని అడిగాడు సూటిగా. నేత్ర అది అది I love you Sri అని చెప్పింది మెల్లగా. శ్రీ what, come again అని అన్నాడు మెరిసే కళ్ళతో. నేత్ర I love you Sri అని చెప్పింది సిగ్గుపడుతూ. శ్రీ ఫోన్లో నిజంగా అని అన్నాడు ఇంకా నమ్మకం కుదరక. నేత్ర ఆ నిజంగా నిజం అని చెప్పింది నవ్వుతూ. Sri you really made my day, ఈరోజు నీ నా లైఫ్లో మర్చిపోలేను, thank you రా, thank you so much అని చెప్పాడు హ్యాపీగా. నేత్ర ఈ మంత్ ఎండ్లో నా బర్త్డే వస్తుంది, ఆ రోజు డైరెక్ట్గా మీట్ అవుదాం ఓకేనా అని అడిగింది నవ్వుతూ. శ్రీ సరే కానీ ఎక్కడ మీట్ అవుదాం అని అడిగాడు డౌట్గా. నేత్ర నా ప్రతి బర్త్డేకి సింహాచలం నరసింహస్వామి గుడికి వెళ్ళటం అలవాటు, సో మనం కూడా అక్కడే కలుద్దాం అని చెప్పింది నవ్వుతూ. శ్రీ సరే అయితే అని చెప్పి కాసేపు మాట్లాడుకొని ఫోన్ కాల్ కట్ చేసి పడుకున్నారు. ఇక అక్కడ మైథిలి ఆ ఇంట్లోకి వెళ్ళగానే అక్కడ అంకిత్ ఇంకా కాశీ కనిపించరు. మైథిలి షాకింగ్గా అంకిత్ నువ్వా? అంకిత్ నేనే మైథిలి అన్నాడు తనని టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తూ. మైథిలి ఛీ, నేను నా అన్నలా అనుకున్నాను కదరా, రామ్ నీ గురించి చెప్తే నేను పూర్తిగా నమ్మలేదు అని అసహ్యంగా ముఖం పెట్టింది అంకిత్ని చూస్తూ. అంకిత్ ఇది నా ఒరిజినల్ రూపం మైథిలి అని చెప్పాడు వంకరగా నవ్వుతూ. మైథిలి ఇదిగో నువ్వు అడిగిన డబ్బు, నా వీడియో నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా అని చెప్పింది భయంగా. అంకిత్ పిచ్చి మైథిలి, కోట్ల రూపాయలకి అధిపతిని, నాకు పది లక్షలు ఒక లెక్క చెప్పు, నాకు కావాల్సింది డబ్బు కాదు నీ శరీరం, అయినా ఏం అందమేనిది, నేను ఇలా చూస్తున్నా కూడా ఎంత టెంప్టింగ్గా ఉన్నావు అని చెప్పి తన ముందుకు అడుగులు వేస్తున్నాడు. మైథిలి రే నీ దండం పెడతాను, నన్ను వదిలే, నాకేమైనా అయితే రామ్ శ్రీ నిన్ను ప్రాణాలతో వదలరు అని చెప్పింది వెనక్కి అడుగులు వేస్తూ. అంకిత్ నీ చావుతో ఇద్దరు అన్నదమ్ములు సగం చేస్తారు, అప్పుడు వాళ్ళని కూడా నీ దగ్గరికి పంపిస్తాను అని చెప్పి తన ముందుకొచ్చి తన చున్నీ తీసేశాడు. మైథిలి తన బలమంతా ఉపయోగించి అంకిత్ని తోసేసి అక్కడి నుంచి పారిపోయింది. తను డోర్ లాక్ దగ్గరికి వచ్చేసరికి అంకిత్ ఫాస్ట్గా వెళ్ళి మైథిలిని వెనక్కి లాగి చెంప మీద కొట్టాడు గట్టిగా. దెబ్బ కింద పడిపోయింది మైథిలి. అంకిత్ ఇప్పుడు నేను కూడా చూస్తా నువ్వేం చేయగలవో అని తన మీదకి వస్తున్నాడు. మైథిలి అలానే వెనక్కి వెళ్తూ ప్లీజ్ అంకిత్ నన్ను వదిలే, నీకు దండం పెడతాను అని చెప్పింది ఏడుస్తూ చేతులు జోడించి. అంకిత్ పిచ్చి మైథిలి, నేను నీకు నువ్వు చచ్చిపోయేలోపు స్వర్గ సుఖాలను ఇస్తాను అంటున్నా. కాదు అంటావేంటి? రామ్తో నువ్వు ఇప్పుడు ఆ సుఖాన్ని ఎలానో పొందలేవు. సో నాకు కోఆపరేట్ చేసావనుకో, నీకు భయం లేకుండా నిన్ను చంపేస్తా. కాదు కూడదు అన్నావనుకో, నరకం చూపించి చంపుతా. సో చాయిస్ is yours అని చెప్పి తన ముందుకొచ్చి మైథిలి నడుముని చాలా బలంగా ప్రెస్ చేస్తున్నాడు. అప్పుడే అక్కడ ఒక కత్తి కనిపించడంతో అది తీసుకుని అంకిత్కి చూపిస్తూ, నువ్వు నన్ను అనుభవించాలని చూస్తే మాత్రం నిన్ను చంపడానికి కూడా నేను వెనకాడను అని చెప్పి ఆ కత్తి చూపిస్తూ అక్కడి నుంచి లేచి ఆ డోర్ వైపు నడిచింది. డోర్ లాక్ ఓపెన్ చేసి ఆ కత్తి అంకిత్ ముఖం మీదకి విసిరేసి అక్కడి నుంచి కనిపిస్తున్న వే వైపు పరిగెత్తడం స్టార్ట్ చేసింది. తన వెనకే అంకిత్ కూడా పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. మైథిలి పరిగెడుతూ రో పరిగెడుతూ రోడ్ వైపు వచ్చింది. అప్పుడే తనని క్రాస్ చేసుకుని వెళ్తున్న రామ్ కార్ కనిపించింది. మైథిలి రామ్ రామ్ అని అరుస్తుంది. కానీ రామ్ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.